కూటమి ప్రభుత్వం విద్యార్థులకు అనేక పథకాలను పటిష్టవంతంగా అమలు చేస్తోందని ఏలూరు MLA Badeti Chanti అన్నారు. ఏలూరులోని పలు పాఠశాలలను MLA Badeti Chanti సందర్శించారు. గాంధీనగర్ నగర పాలకోన్నత పాఠశాలను తనిఖీ చేశారు. అక్కడ కొనసాగుతున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును పరిశీలించారు. స్వయంగా విద్యార్థులకు ఆహార పదార్థాలను వడ్డించారు. అలాగే స్కూల్ హెచ్ఎం జి సునీతతో విద్యార్థులకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని, ప్రభుత్వ లక్ష్యానికి తగ్గట్టుగా పనిచేయాలని ఎమ్మెల్యే సూచించారు.
ఏదైతే మధ్యాహ్నం స్కూల్లో భోజనాలు పెడుతున్నారో ఆ భోజనాలు పెట్టే దగ్గరికి స్వయంగా విజిట్ చేయాలనే ఉద్దేశంతో 12 పంపుల స్కూల్కి అందరికీ చెప్పి 12ంటికి వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే ఈ సుబ్బమ్మాదేవి హై స్కూల్కి నిన్న నా ఫేస్బుక్ ఒక మెసేజ్ పెట్టారు ఎవరో, ఇక్కడ భోజనం బాగోట్లేదని చెప్పి మెసేజ్ పెట్టారు. బాగుందో బాగోలేదని చేయడానికి సర్ప్రైజ్ విజిట్గా ఇక్కడికి రావడం జరిగింది. స్వయంగా నేను కూడా పిల్లల్ని అడిగటం, వాళ్ళతో పాటు స్వయంగా కూర్చొని తినటం కూడా జరిగింది. మరి ఏదైనా ఇబ్బంది ఉందంటే తప్పనిసరిగా ఏదైతే హెడ్ మాస్టర్ ఉన్నారో హెడ్ మాస్టర్ దృష్టికి తీసుకొస్తే ఆయన ఏదన్నా ఉంటే ఇమీడియట్గా రెక్టిఫై చేస్తారు. లేదన్నా పేరెంట్స్ ఎప్పుడైనా సరే నా నెంబర్ అందరి దగ్గర ఉంది, మీరు ఎప్పుడైనా నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మీరు ఏదున్నా సరే ప్రజల వద్దకు పరిపాలన అన్నట్టుగా chandrababu నాయుడు గారు నిరంతరం కూడా ప్రజల్లోనే ఉంటున్నారు. ఏ ఇబ్బంది వచ్చినా సరే అందరికీ కూడా ఇదివరకు లావు బియ్యం వస్తే ఇప్పుడు సన్న బియ్యంతో, లావు బియ్యం చాలామంది భోజనం చేయట్లేదన్న ఉద్దేశంతో సన్న బియ్యం వేస్తే అందరూ తింటారన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా రోజు గుడ్డుతో పాటు ఏదో ఒక కర్రీ పెడతాం జరుగుతుంది. ఇవాళ స్వయంగా నేను వేడి వేడి భోజనం కర్రీతో పాటు, ఎందుకంటే సర్ప్రైజ్ విజిట్కి వచ్చినా అవన్నీ ఉన్నాయి, దాంతోపాటు అతను ఎడిషనల్గా రసం కూడా పెట్టాడు పిల్లలందరికీ కూడా. పిల్లలందరినీ కూడా అనేక మందిని అడగడం జరిగింది. భోజనం శుభ్రంగా బాగుందని చెప్తున్నారు. ఏ విధంగా కొనసాగాలని కూటమి పరిపాలనలో 100% ఎవరైతే మధ్యాహ్నం భోజనం వాళ్ళు చేసి వండిస్తున్నారో అందరూ కూడా సక్రమంగా పిల్లలు అందరూ కూడా వాళ్ళు తినేటట్టుగా వాళ్ళు చేయవలసిన బాధ్యతను వాళ్ళు కూడా తీసుకోవాలి. ఇలాంటిది ఎప్పుడైనా సరే ఏ చిన్న విషయంలో వచ్చినా సరే రాజీ లేకోకుండా నేను కూడా ఆ స్కూల్కి విజిట్ చేస్తుంటాను.